బ్రహ్మంగారు చెప్పినట్టు వేప చెట్టుకు పాలు గారేది చాలా మంది చూసే ఉంటారు. కానీ రైల్వే కోడూరుకు దగ్గరలో ఉండే అనంతరాజుపేటలో ప్రపంచంలో ఇప్పటి వరకు ఎక్కడా జరగని ఒక వింత అయితే జరిగింది. అదేంటంటే ఆ ఊరిలో గంగమ్మ తల్లిగా కొలిచే వేప చెట్టుకి కళ్ళు లాంటి ఆకారం మెరుస్తూ అందరికీ కనిపించింది. ఈ విషయం తెలియగానే నేను సిరి ఇద్దరం కూడా అనంతరాజుపేటకి అయితే పోయినాము. అప్పటికే జనాలు వచ్చేసి ఆ చెట్టు దగ్గర అయితే విపరీతంగా ఉన్నారు. నిజంగా నాకైతే ఒక్క నిమిషం ఏం అర్థం కాల. నిజంగా వేప చెట్టు మీద కళ్ళు లాంటి ఆకారం మెరుస్తూ అయితే కనిపించింది. ఇది వచ్చేసి నా సెల్లుతోనే నేను స్వయంగా రికార్డ్ చేసిన వీడియో. అంతలో ఒక ఆయనకు వచ్చేసి గంగమ్మ తల్లి ఒంట్లేకి పోని నాకు పూజలు చేయండి, నాకు గుడి కట్టండి అని చెప్పేసి కేకలు పెట్టింది. ఇంకా ఇదంతా చూశాక మీకేమనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా అలాగే ఇది జరిగిన ఎగ్జాక్ట్ ప్లేస్ వచ్చేసి అనంతరాజుపేట గ్రామం, రైల్వే కోడూరు మండలం, అన్నమయ్య జిల్లా, ఆంధ్రప్రదేశ్.
నన్ను వదలండి, నేను కట్ చేసిన ఆయన.